డంపింగ్ యార్డు పనులను ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ప్రతిరోజు పర్యవేక్షిస్తున్న కారణంగా ఆ ప్రాంత వాసులు తెలియజేస్తున్నారు. గతంలో డంపింగ్ యార్డు వద్ద నిత్యం తగలబెట్టడం వల్ల పొగ, దుర్గంధం రావడంతో ఇబ్బంది పడినట్లు తెలిపారు. అయితే ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ నిత్యం పర్యవేక్షణలో ఆ ప్రాంత కార్మికులు ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నారు. అయితే డంపింగ్ యార్డు చుట్టుపక్కల గల నిర్వాసితులకు సరైన రహదారులు లేకపోవటం వల్ల రాకపోకలు సాగించేందుకు కష్టంగా ఉందన్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో వీధి లైట్లు కూడా లేవని, అందువల్ల ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు జోక్యం చేసుకుని పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు షకీలా బాను. నేను వచ్చేసి ఎస్ఎన్ఆర్ డెవలపర్స్ చిలకలూరుపేట రోడ్డు యువతలో అండి ఈ బిల్డింగ్స్ అన్నీ. ఇక్కడ వచ్చేసి పక్కన డంపింగ్ యార్డ్ అవి ఉన్నాయి. కానీ మాకు ఇప్పుడు స్టార్టింగ్ మేము వచ్చినప్పుడు చాలా ఎక్కువగా వచ్చేది స్మెల్. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే లేదు సార్, చా అసలు చాలా వరకు తగ్గిపోయింది. సో డంపింగ్ యార్డ్ వల్ల మనకేం ఇబ్బంది లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే. నైంటీ పర్సెంట్ మనకు స్మెల్ పోయినట్టే. ఇది మన గౌరవనీయులైన ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, అరవింద్ బాబు గారు, ఆయన వల్ల మనకి కొంచెం మంచిగానే ఉందండి ఇక్కడ. ఆయన వల్లే మొత్తం తీపిచ్చేసారు అనుకుంటున్నా. ఆయన వచ్చిన తర్వాతే పెట్టింది వీళ్ళని. ఇదివరకు అయితే ఫుల్ స్మెల్గా ఉండేది, ఎవరు పట్టించుకోలేదు. ఈ ఎమ్మెల్యే గారు వచ్చేసి మనకి కొంచెం ఇది కూడా ఫెసిలిటీ ఇస్తే మా మేమందరం కొంచెం ఇక్కడ హ్యాపీగా ఉంటాము. కొంచెం భయపడాల్సి వస్తుంది సిక్స్ తర్వాత నుంచి. వీధి లైట్లు లేవు, ఈ మంచినీళ్ళు ఉన్నాయి కదా మున్సిపల్ వాటర్, ఈ వాటర్ కొంచెం ఫెసిలిటీ, ఆ రోడ్డు ఫెసిలిటీ ఇప్పించమని నేను అడుగుతున్నానండి.
నమస్కారం అండి, నా పేరు షేక్ మాబు అండి, narasaraopet నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడిని అండి. ఈరోజు మేమంతా ఇవాళ మేము ఇక్కడ కంపోస్ట్ యార్డ్ దగ్గర ఉన్నామండి. గతంలో ఇదే రూట్లో అనేక సార్లు వచ్చినప్పుడు ఈ పరిసర ప్రాంతాల్లో పొగతో నిండిపోయి ఉండేది. రోడ్డు మీద వచ్చే వాహనాలు కూడా గతంలో చాలా ఇబ్బంది పడుతూ గతంలో కూడా అనేక ప్రమాదాలు జరిగినాయి ఈ ఈ కంపోస్ట్ యార్డ్ దగ్గరే. ఈ కంపోస్ట్ యార్డ్ ఎప్పుడు నిత్యం చూసినా గుట్టలుగా కొండల్లాగా పేరుకుని పోయి నిప్పు పెట్టడం వల్ల ఈ ప్రాంతం మొత్తం దుమ్ముతోటి, ఈ ప్రాంతం మొత్తం పొగతోటి దుమ్ముతోటి మొత్తం వచ్చేపోయే వాహనాలకు కూడా ఇబ్బందికరంగా మారడం జరిగింది. చదలవాడ అరవింద్ బాబు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నిత్యం ప్రతిరోజు కూడా ఈ కంపోస్ట్ యార్డ్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇక్కడ వచ్చే రాకపోకలకు వాహనాలకు ఇబ్బంది లేకుండా చేయాలని ఒక దృఢ నిశ్చయంతో ఈ ప్రాంత వాసులైనటువంటి సుమారు ఇక్కడ బావాపేట కానీ, కృష్ణపాలెం కానీ, వెంకటరెడ్డి నగర్ కానీ, ఇటు ఎస్ఆర్గడ్డి కాలనీ కానీ, ఇటు లలితాదేవి కాలనీ కానీ, అగా అలాగే జగన్ కాలనీ దగ్గర జగన్ కాలనీ కావచ్చు, ఇక్కడ సన్ ఎస్ఎన్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు కట్టిన ఇల్లు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రతి ఇక్కడ ఉన్న ప్రజలు మొత్తం చాలా ఈ పొగతోటి దుర్వాసనతోటి చాలా ఇబ్బంది పడేవాళ్ళు గతంలో. ఎక్కడైనా చిన్న సమస్య ఉన్నా, పారిశుద్ధ సమస్య ఉన్నా, లేదా మురుగునీటి సమస్య ఉన్నా, లేదా అండర్ డ్రైనేజ్కి సంబంధించిన సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి రావటం. ఇవాళ rakee media అనేది పొద్దు నిత్యం కూడా ఈ narasaraopetలో ఎక్కడైనా పారిశుద్ధ్యం మీద ఏదైనా జరగ ఏదైనా ఏదైనా ఎటువంటి అయినా సంఘటనలు జరిగినా, లేకపోతే ఏదైనా మురికాలు నీళ్లు ముందుకు వచ్చి ఏదో ప్రమాదాలు జరిగి స్కూటర్లు స్కూటర్లు నడిపే వాళ్ళు కానీ సైకిల్ నడిపే వాళ్ళు ప్రమాదాలు కూడా అలాంటి వాటికి కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే rakee media వారికి ఈ ఈ తరఫున వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాండి.